Welcome to seven news Telugu.
Dandupeta గ్రామాల రహదారి గుంతలమయం. చర్ల మండల పరిధిలోని దండుపేట కాలనీ, భూముల లంక గ్రామాలను C P I M L mass line Prajapantha party Charla మండల నాయకత్వం శనివారం సందర్శించారు. ఈ సందర్భంగా పార్టీ మండల కార్యదర్శి కొండా కౌశిక్ మాట్లాడుతూ దండుపేట కాలనీ, భూముల లంక గ్రామస్తులు రోజువారీగా ప్రయాణిస్తున్న ప్రధాన రహదారి మొత్తం గుంతల గుంతలుగా మారి సర్వనాశనమైందని ఆయన తెలిపారు. వర్షాకాలం రావడంతో ఆ గుంతలలో వర్షం పడ్డ ప్రతిసారి నీళ్లు నిలిచిపోయి రాకపోకల పట్ల స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నాలుగు చక్రాల వాహనం ప్రయాణం ఏమో కానీ ద్విచక్ర వాహన ప్రయాణం సైతం కూడా అతి కష్టంగా సాగుతుందని ఆయన మండిపడ్డారు. దీనికి కారణం స్థానిక అధికారులు నిర్లక్ష్యం వైఖరి అని అన్నారు. తక్షణమే అధికారులు స్పందించి ప్రజలు పడుతున్న ఈ ఇబ్బందిని గుర్తించి రోడ్డును గుంతలు గుంతలుగా లేకుండా, వర్షపు నీరు ఆ గుంతలలో నిలువ లేకుండా మరమ్మతులు చేపట్టి స్థానిక ప్రజలకు సాఫీగా ప్రయాణం కొనసాగేలా సహకరించాలని అన్నారు. దండుపేట కాలనీలో గత సంవత్సర కాలంగా వీధి లైట్లు లేకుండా స్థానిక ప్రజలు ఇబ్బంది పడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్ష్మి, సారమ్మ, కుమారి, మాణిక్యం, రామతులసి, రవీంద్ర, రామకృష్ణ, దుర్గాప్రసాద్, రామారావు, కోటేష్, మురళి తదితరులు పాల్గొన్నారు.
నేను సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీ మండల కార్యదర్శిని. ఈరోజు మండలంలో ఉన్నటువంటి భూములంక గ్రామాన్ని కానీ లేదా దండిపేట గ్రామాన్ని కానీ మేము ఈరోజు సందర్శించడం జరిగింది. ఆ సందర్శించిన క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామ ప్రజలందరూ కూడా మాకు గతంలో మాకు గత కొన్ని సంవత్సరాల కాలం నుంచే మా రోడ్డు మొత్తం కూడా ఆ రోడ్డు మొత్తం కూడా సర్వనాశనం అయినటువంటి పరిస్థితి ఉంది అని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చెప్తా ఉన్నారు. ఆ గ్రామ ఆ సమస్య మీద అనేక సార్లు అధికారుల దిష్టిబొమ్మ దగ్ధాలు చేయడం కానీ, అది అనేక సార్లు ఇక్కడ ధర్నాలు కానీ రాస్తారోకాలు కానీ మొత్తం చేసినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి మాకు ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు తెలియజేస్తా ఉన్నారు. అయితే ఈ సమస్య అసలు పట్టించుకున్న పాపాన ఏ అధికారి కూడా ఇక్కడ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు చెప్తా ఉన్నారు. అధికారులకి నేను ఒకటే విషయాన్ని సూటిగా చెప్తా ఉన్నా, ఈ యొక్క సంబంధిత అధికారులారా, మీకు నేను చెప్పేది ఏంటంటే రోడ్డు మొత్తం కూడా సర్వనాశనం అవుతా ఉంది. రోడ్డు మొత్తం కూడా ఈ గడిచిపోయినటువంటి కాలం మొత్తం సమ్మర్ గనక ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా గడిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడున్నటువంటి కాలం వర్షాకాలం కాబట్టి ఈ వర్షాకాలం మొత్తం కూడా స్కూల్ పిల్లలు కానీ పెద్దలు బతుకుతెరువు కోసం కూలికి ఆ కూలి పనికి నాలి పనికి పోయేటటువంటి పరిస్థితిలో ఆ దారి మొత్తం కూడా వర్షం పడి నీరు నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ ఆ ఏదైతే రోడ్డు ఉందో రోడ్డు మొత్తం కూడా కిలోమీటరా రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి రోడ్డు మొత్తం కూడా నీళ్లు నిలవైపోయి మొత్తం బురదతో అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంటా ఉంది. కాబట్టి సంబంధిత అధికారులారా, మీకు మేము సూటిగా తెలియజేస్తా ఉన్నాం, ఈ రోడ్డు గనక మొత్తం మీరు మరమ్మతులు చేస్తారా, లేదంటే ఈ రోడ్డు మొత్తం శాంక్షన్ అయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని రోడ్డు పంపిస్తారా, మీరు తేల్చుకోవాలా. ఆ రోడ్డు మొత్తం పోసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి కాలినడకకు కానీ ప్రయాణాలకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు తక్షణమే చర్యలు చేపట్టాలని చెప్పి మా సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల ఖచ్చితంగా ఇదే బాధ్యతను ఐక్యం చేసి ఉద్యమ బాట పడతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
మా పిల్లలు బడికి పోతారు. బడికి పోతా అంటే బురద గుంటలల్లో నడవలేక బురదలల్లో పడి అటు ఇటు తిరుక్కుంటూ వస్తారు. మాకు పాములేంటి, తేళ్ళు ఏంటి, రోడ్లు అసలు పోయట్లేదు మాకు. ఏ ఊరికి చెప్పినా కానీ మాకైతే ఏం పట్టించుకోవట్లేదు. మూడు సంవత్సరాలు బట్టి లైట్లు కూడా వేయట్లేదు. ఈ రోడ్లు ఎట్లున్నాయి ఎన్నిసార్లు చెప్పినా కానీ మాకైతే ఏమీ చేయట్లేదు. మేము నా ముప్పై ఐదు సంవత్సరాలు ఈ ఊరు కట్టి కాబట్టి ఏమీ అసలు రోడ్డు లేదు, ఏమీ లేదు. ఈ పాములల్ల తేళ్ళల్ల ఈ గుట్టలల్ల మేము ఉంటున్నాం. ఇట్లు కూడా వేయట్లేదు మూడు సంవత్సరాల బట్టి. ఎవరికి చెప్పినా కానీ అసలు ఈది లైట్లే వేసి చావట్లేదు. మరి వాళ్ళకి ఏం వచ్చిందో ఏంటో మరి. దండిపేట కాలనీ మాది.